నల్లగా నిగనిగలాడే నేరేడు పండును చూస్తేనే నోరూరిపోతుంది. కండ తక్కువ, గింజ పెద్దది కనుక ఎన్ని తిన్నా తిన్నట్టే ఉండదు. ఇవి రుచిలోనే కాదు, ఆరోగ్యం అందించడంలోనూ ముందుంటాయి. వీటితో ఎన్ని లాభాలున్నాయో తెలుసుకుందాం పదండి. నేరేడు పండ్లు తినడం వల్ల శరీరానికి అవసరమైన కాల్షియం, ఐరన్, మెగ్నీషియం, భాస్వరం, potassium, sodium, sulphur, thiamine, riboflavin, folic acid, A, B one, B two, B three, B five, B six, C విటమిన్లు అందుతాయి. నేరేడు పండ్లు రక్తపోటును కూడా తగ్గిస్తాయి. కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రించి గుండెకు మేలు చేస్తాయి. అలాగే నేరేడు పండ్లు బరువు తగ్గడంలో తోడ్పడతాయి. కీళ్ళ నొప్పులను నివారిస్తాయి. అలాగే నేరేడు పండ్లలో కంటి చూపును మెరుగుపరిచే లక్షణాలు ఉన్నాయి. గొంతులో వచ్చే సమస్యలను నివారిస్తాయి. నేరేడు పండ్లు తినడం వల్ల జుట్టు రాలదు, కుదుళ్ళు దృఢంగా ఉంటాయి. అలాగే శరీరంలో చేరిన మలినాలను శుద్ధి చేయడానికి ఇవి దోహదపడతాయి. కాలేయాన్ని సంరక్షిస్తాయి. మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచడంలో ఇవి దోహదపడతాయి. నేరేడు పండ్లు తినడం వల్ల చర్మ సమస్యలు తగ్గి చర్మం కాంతితో మెరిసేలా తయారు చేస్తాయి. మెదడును చురుగ్గా ఉంచడంలో ఇవి దోహదపడతాయి. అలాగే నేరేడు పండ్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. జీర్ణ ప్రక్రియ వ్యవస్థను సాఫీగా ఉంచుతుంది. రక్తహీనతతో బాధపడుతున్న వారు వీటిని తీసుకోవడం వల్ల సత్వర ప్రయోజనం ఉంటుంది. ఊపిరితిత్తులకు సంబంధించిన అనారోగ్యాలను తగ్గిస్తాయి. నేరేడు గింజలు మధుమేహం నుంచి ఉపశమనం కలిగిస్తే ఆకులు అలర్జీలను తగ్గిస్తాయి. నేరేడు పండ్లు ఆయుర్వేద చికిత్సలో ఉపయోగపడతాయి. వీటిని అలాగే తినొచ్చు, జ్యూస్, సలాడ్, జామ్ రూపాల్లో తీసుకోవచ్చు. ఈ వర్షాకాలంలో లభించే నేరేడు పండ్లను తినడానికి ప్రయత్నించండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.